ఎమోషన్ గేమ్స్ ఆడుతున్నారు.
చంద్రబాబు జైలుకి వెళ్ళి ఏం చేశారు?
ఎమోషన్ గేమ్ నువ్వు ఒక నిమిషం ఆగు Chinnapu Reddy, ఆగు, నువ్వు ఒక్క నిమిషం ఆగు. సింపతి కేవలం సిం
ఒక్క మాటలో వినపండి, కొద్దిగా ఒక్క మాట వినపండి.
వద్దులేండి.
చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయి వచ్చారు కదా, మరి ఆ సానుభూతి మీద నాకు గెలిచారా అంటున్నా. అంగ మాట్లాడు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళటానికి మీరు రక్త ప్రజల రక్త మాంసాల పైన డబ్బులు దోచుకున్న దొంగలకి చాలా తేడా ఉంది. మీ మీలాగా ప్రజల ఆరోగ్యాలు పణంగా పెట్టి వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఎక్కడా ఏ స్కాములు చేయలేదు. మీలాగా రక్త మాంసాలు తినేటువంటి నర్రూప రాక్షసులు కాదు మేము.
పంతొమ్మిది కేసులు, ఒకటి కాదు రెండు కాదు, పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయని కేంద్రం మొన్న చెప్పింది.
ఎఫ్ఐఆర్ లో పేరు కూడా లేదు. నీ కనీస జ్ఞానం ఉందా లేదో? వైసీపీ నాయకులు ఎక్కడి నుంచి వచ్చారు నాకు అర్థం కావట్లా.
పంతొమ్మిది క్రిమినల్ కేసులు, ఒకటి కాదు రెండు కాదు,
జ్ఞానం ఉండదా మీకు? ప్రిపేర్ అయ్యి రారా?
ఓకే ఓకే కిరణ్ గారు కిరణ్ గారు విజయ్ కిరణ్
పంతొమ్మిది కేసులు ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
ఎక్కడ చూసావు నువ్వు?
గారు.
పంతొమ్మిది ఎన్ని రక్త మాంసాలు అంటున్నావు కదా, బాలకృష్ణ గారి తుపాకీ గోడ చూసుకో, బాలకృష్ణ గారి తుపాకీ
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే సమయానికి ఎఫ్ఐఆర్ లో ఆయన పేరు లేదు. నిజంగా మేము మిథున్ రెడ్డి మీద కక్ష సాధింపు చర్య అయి ఉంటే ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళే అవకాశం ఎందుకు ఇస్తామండి? ఎఫ్ఐఆర్ కట్టంగానే లోపల తీసుకెళ్ళి పడేయలేమా? నిజంగా మేము వాళ్ళపైన కక్ష సాధింపు చర్య అయితే ప్రతి కోర్టు తలుపు నువ్వు కొట్టి ప్రతి కోర్టులో నీ బెయిల్ రిజెక్షన్ అయిన తర్వాత నిన్ను అరెస్ట్ చేశారు. వీళ్ళు ఏదో కథలు చెప్తా ఉంటారు.
ఎవరు ఇచ్చారు బెయిలు?
మిథున్ రెడ్డి ఈరోజు చెప్పినవన్నీ కూడా కట్టు కథలు, అబద్ధాలు.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు కోర్టు ఏమన్నదో తెలుసా? బ్రహ్మనాయుడు గారు కోర్టు ఏమన్నదో తెలుసా? ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి విడుదల చేస్తున్నామని ఇవాళ బెయిల్ ఇచ్చింది.
ఎక్కడ విడుదల చేస్తున్నారు? కనీస జ్ఞానం ఉందా?
ఎలాంటి ఆధారాలు లేవని, ఎలాంటి ఆధారాలు లేవని చూసుకో ఒకసారి.
ఏ ఏం చూశారు మీరు? చదివారా? బెయిల్ ఆర్డర్ చదివారా? బెయిల్ ఆర్డర్ చదివారా?
మిథున్ రెడ్డి గారు ఎక్కడా తప్పు చేయలేదని కోర్టు నమ్మిన తర్వాతనే, కోర్టు భావించిన తర్వాతనే ఇచ్చినటువంటి విషయాన్ని మర్చిపోవద్దు.
ఎక్కడా లేదు. మీ లాయర్ చెప్పాడు మావాడు ఉత్తముడు, మావాడు ఉత్తముడు, Amul baby milk boy boy మాత్రమే, మందు బాయ్ కాదని.
కాదు, బెయిల్ వచ్చినంత మాత్రాన ఆయనేమి నిందితుడు కాకుండా పోయే పరిస్థితే ఉండదు. కేసు కొట్టేసి జడ్జి గారి తీర్పునిచ్చేంత వరకు మీరు ఆయన ఏదో కడిగిన ముత్యంలాగా వచ్చాడు అనేటువంటిది చెప్పడం కరెక్ట్ కాదేమో.
సార్ ఒకటి, బెయిల్ ఆర్డర్కి కేసు కొట్టేయడానికి మధ్య
మీరు చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యమా?
చాలా తేడా ఉంది కదా.
తేడా కూడా తెలియనటువంటి అజ్ఞానులు.
బ్రహ్మనాయుడు గారు కోర్టు చెప్పిందా?
వీళ్ళకి తెలిసిందల్లా విధ్వంసం తప్ప వీళ్ళకి ఏం తెలియదు.
చంద్రబాబు నాయుడు
బెయిల్ ఆర్డర్లో ఉంది ఏంటంటే వాళ్ళ లాయర్ గారు ఏ అయితే it is further submitted further submitted అని రాసుకుంటూ వచ్చి, అంటే వాళ్ళ లాయర్ సబ్మిట్ చేశాడు ఈ పాయింట్స్. ఇవన్నీ పాయింట్స్ చెప్పిన తర్వాత దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి కూడా ఉదాహరించారు. అంటే ఇవాళ మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి క్రిమినల్ కేసులో ముద్దాయిలకి ఆయన ఆయన చేసినటువంటి కేసుల్ని ఒక కేసుగా ఉదాహరణకు చూపిస్తారు కదా, so and so case reference case అయిపోయింది.
అవును.
మన ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యం చూడండి, మన ఆంధ్ర రాష్ట్రానికి అయిన ముఖ్యమంత్రి కేసుని రెఫర్ కేసుగా చూసుకున్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నాం. ఎక్కడా కూడా మిథున్ రెడ్డి అనేటువంటి వాడు ఏ నేరం చేయలేదు, ఈయన్ని నిర్దోషిగా విడుదల చేస్తున్నామని చెప్పలా. నువ్వు ఖచ్చితంగా నీ కండిషన్స్ అప్లై, నువ్వు నిజంగా నువ్వు నిర్దోషి అయి ఉంటే, నీ పైన ఏ నింద కూడా నిజం కాదని కోర్టు నమ్ముంటే నీ కండిషన్స్ ఎందుకు పెట్టింది?
అవును, బెయిల్ బెయిల్ ఇచ్చారు. విదేశాలకు వెళ్ళడానికి లేదు.
నీ పాస్పోర్ట్ ఎక్కడుంది? మిథున్ రెడ్డి గారిని చూపిమానండి. పాస్పోర్ట్ ఎక్కడుంది? ఎందుకు పాస్పోర్ట్ కోర్టులో ఉంది? పారిపోతావు అనే భయంతో పెట్టుకున్నారు.
నాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు,
ఓకే ఓకే కంక్లూజన్ ఇవ్వండి,
కాబట్టి ఊరికే కథలు చెప్పొద్దు.
చంద్రబాబు నాయుడు
మీ
కంక్లూజన్ ఇవ్వండి
గారికి ఏ ఏ
కథలు చాలా విన్నాం. కథలు చెప్పి
విజయ్ కిరణ్ గారు.
చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నా బ్రహ్మనాయుడు గారు.
మోసపోయే రోజులు పోయినాయి. మోసపోయారు కాబట్టే మీ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు.
చంద్రబాబు నాయుడు గారికి క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పమను.
ప్రజలు మోసపోలేదు కాబట్టి కేవలం ఎమ్మెల్యే అయ్యాడు. ఆ మాట గుర్తుపెట్టుకోండి మీరు.
నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, సవా లక్ష రోగాలు ఉన్నాయి అని ఆయన అప్లికేషన్ పెట్టుకుంటే బెయిల్ ఇచ్చారు.
రైట్. విజయ్ విజయ్ గారు విజయ్ గారు సమయం లేదు.
బెయిల్ ఏమన్నారు సార్ చంద్రబాబు నాయుడు గారు?
ఈ చిల్లర మాటలు మాట్లాడే చిల్లర మాటలు మాట్లాడే పదకొండుకు వచ్చారు.
తెలుసుకోయా స్వామి,
ఈ చిల్లర మాటలు మాట్లాడటం
ఓకే ఓకే విజయ్ గారు,
పంపిలా కోర్టు చంద్రబాబు నాయుడు కోర్టు లాగానే ఆయన ఉన్నటువంటి పరిస్థితి అది తెలుసుకో ఫస్ట్.
తగ్గించుకోండి. వయసు గౌరవించండి. పెద్దల్ని గౌరవించడం నేర్చుకుంటే పైకి వస్తారు. పెద్దల్ని గౌరవించే కనీస సంస్కారం నేర్చుకోండి.
విజయ్ కిరణ్ గారు విజయ్ కిరణ్ గారు ఆగండి.
నువ్వు నేర్చుకో.
మస్తానా గారు,
పంతొమ్మిది కేసులు ఉన్నాయి, పంతొమ్మిది క్రిమినల్ కేసులు
పెద్దల్ని గౌరవించే కనీస సంస్కారం నేర్చుకోండి.
విజయ్ గారు, మస్తానా మస్తానా చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు బెయిల్
ఉన్నాయి సార్. యాభై మూడు రోజులు చెప్పకూడదు తిని వచ్చారు సార్ చంద్రబాబు నాయుడు గారి గురించి సార్.
మీ నాయకుడు పదహారు నెలలు ఏ కూడు తిన్నాడు? మీ నాయకుడు పదహారు నెలలు ఏ కూడు తిన్నాడు? సిగ్గు లేకుండా మాడమాక, ఒళ్ళు బలిసిన మాట
సార్
వద్దు వద్దు. విజయ్ కిరణ్ గారు విజయ్ కిరణ్ గారు విజయ్ కిరణ్ గారు
మాడమాక, తమాషాలు చేయమాక. ఏం మాట్లాడుతున్నావు?
అబ్బా, నువ్వు చేయి తమాషాలు, నువ్వు చేయి తమాషాలు, మేము చేయకుండా ఉంటాం
విజయ్ విజయ్ కిరణ్ గారు
నీ
తమాషాలు.
విజయ్ కిరణ్ గారు దయచేసి విజయ్ కిరణ్
ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఊరుకుంటారు అనుకోమాక.
నువ్వు మాట్లాడటం
గారు
నేనేం మాట్లాడతా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఎక్కువ, నువ్వు మాట్లాడటం ఎక్కువ
నేనేం మాట్లాడా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్ కిరణ్ గారు విజయ్ కిరణ్ గారు వదిలే.
సిగ్గు లేదా అగౌరవంగా మాట్లాడి పెద్దల గురించి? ఆయన ఏంటంటే మాట్లాడేది?
ఓకే ఓకే వదిలేసి వద్దండి, దయ గౌరవంగా మాట్లాడకండి.
నేను అగౌరవంగా మాట్లాడాను ఎక్కడన్నా?
మనం
అంటే మేమేమన్నా అగౌరవంగా మాట్లాడామా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను ఒక్క మాట అగౌరవంగా మాట్లాడానా?
మనము చర్చ ఏదైతే ఉందో దాని మీద దాని
ఎవరు అగౌరవంగా
నేను జగన్
మీద ఫన్నీగా చర్చించుకుందాం చక్కగా మంచి వాతావరణంలో.
మాట్లాడారు?
కామెడీయే, Chinnapu Reddy మామూలు కామెడీగా మాట్లాడతారు, కానీ సీరియస్ యాక్టర్ గా నిరూపించుకుందాం అనుకుంటారు.
వద్దులేండి వద్దులేండి వద్దు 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 విజయకిరణ్ విజయ్ కిరణ్ గారు ఆగండి.
నువ్వు కామెడీయే, సీరియస్ యాక్టర్ కాదు.
మస్తారా గారు
ఎవరు కామెడీ ఏందో గుంటూరులో అందరికీ తెలుసులే.
వద్దండి. చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు వ్యక్తిగతమైనటువంటి అంశాలు వద్దు, ఆగండి దయచేసి.
ఎవరు కామెడీ ఏందో
దయ దయచేసి ఆగండి చిన్నపరెడ్డి గారు, వ్యక్తిగతంగా వద్దు.
ఎవరు కామెడీ ఏందో అందరికీ తెలుసు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే.
ఏ సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం, సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం.
మళ్ళీ ఒకసారి చెప్పు, వినపడలా? మళ్ళీ ఒకసారి చెప్పు, ఏంటో గుంటూరు అంటాం, మళ్ళీ చెప్పు, వినపడలేదు,
వద్దండి వ్యక్తిగతంగా వద్దు వద్దు.
వినపడలేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
దయ విజయ్ గారు విజయ్ గారు ఆగండి.
నీది గుంటూరే, నాది గుంటూరే, ఎవరు ఆటగారో ఎవరు కామెడీ గారో అందరికీ తెలుసులే అంటున్నా.
సరే చిన్నపరెడ్డి గారు వ్యక్తిగతమైనటువంటి సవాళ్ళు డిస్కషన్స్ వద్దండి. మస్తానా గారు మీరు కంక్లూజన్ ఇవ్వండి. చర్చ ఏదైతే ఉందో చర్చ మీద మాట్లాడుకుందాం. మస్తానా గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
ఆ వినిపిస్తుందండి, వినిపిస్తుంది
సో మిథున్ రెడ్డి గారిని నిజంగా ఇబ్బంది పెట్టిందా ప్రభుత్వం? ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి అయినా సో ఆయన్ని ఒక తీవ్రవాదిని చూసినట్టు చూశారని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఆయన. ఏంటి?
సార్. ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని.